Jaganmohan Reddy ప్రభుత్వంపై తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఛార్జీ షీటును విడుదల చేశారు. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారని ఆయన మండిపడ్డారు. సొంత చెల్లెలకు న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర పాలన సవ్యంగా చేస్తాడని ప్రజలు నమ్మడం లేదన్నారు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద 5 సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు, దాని ఫెయిల్యూర్ పైన ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇదే అరాచక పాలన అంతం, ఎన్డీఏ కూటమి పంతమని ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. మీకు తెలుసు, 5 సంవత్సరాల కిందట ఎన్నికల్లో ఏమేమి హామీలు ఇచ్చాడు, దేంట్లో ఫెయిల్యూర్ అయినాడు, ఇవన్నీ కూడా ఒక ఛార్జ్షీట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పుల బాధుడితో ఒక్కొక్క కుటుంబం మీద 10 లక్షల రూపాయలు భారం వేయడం జరిగింది. ల్యాండ్, శాండ్, మైన్, గంజాయి, డ్రగ్స్, ఎర్రచందనం, రేషన్ బియ్యంలో 8 లక్షల కోట్లు కొట్టేసినందుకు ఆయన మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. 10 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి 75,000 కోట్ల భారం మోపినందుకు, కరెంటు కోతలు పెట్టినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఇసుక ధరలు 4 రెట్లు పెంచి భవన నిర్మాణ కార్మికులు 40 లక్షల మందికి ఉపాధి లేకుండా దెబ్బతీశాడు. అన్నా క్యాంటీన్లను మూసివేసి పేదవాడికి అన్నం లేకుండా చేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. పండుగ కానుకలు, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, చంద్రన్న బీమా లాంటి 100 తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నింటినీ రద్దు చేసినందుకు మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. SC, ST, BC, minority sub plan నిధులు 1,00,000 కోట్లు దారి మళ్లించి సప్లాన్లో ఒక రూపాయి కూడా నిధులు కేటాయించకుండా వాళ్ళ అభివృద్ధికి అడ్డం పడినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం ఆయన మీద. మద్య నిషేధం చేశాక ఓట్లు అడుగుతా అని చెప్పాడు. ఈరోజు అదే మద్య నిషేధం రాష్ట్రంలో కల్తీ మద్యం ఏర్లై పారుతా ఉంది. ఇంతవరకు ఆ మద్య నిషేధం పైన ఊసు లేదు, మాట లేదు. విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పాడు. మెగా డిఎస్సి, సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి 85% హామీల అమలుపై మాట తప్పాడు ఆయన. దాని మీద కూడా మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తూ ఉన్నాం. మేనిఫెస్టో హామీలు 99.9% అమలు చేశానని చెప్పి అబద్ధాలు చెప్పినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. అమ్మఒడికి 13,000 రూపాయలు ఇచ్చి నానబుట్టితో 1,00,000 కోట్లు కొట్టేస్తూ పేదలను మోసం చేస్తూ ఉన్నాడు. చిన్నాన్నను గొడ్డలతో క్రూరంగా నరికి చంపి కిరాతకులను కాపాడుకుంటున్నందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇసుక మాఫియాకు అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయి దాదాపు 42 మంది కడప సొంత జిల్లాలో ప్రాణాలు కోల్పోయినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. అమరావతి నిర్మాణంపై మాట తప్పడమే కాక దుష్ప్రచారం చేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తా ఉన్నాం. ఋషికొండ బోడిగుండు కొట్టించడమే కాక 40,000 కోట్ల రూపాయల విశాఖపట్నంలోని విలువైన భూములన్నీ కాజేసినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తా ఉన్నాం. పోలవరం ప్రాజెక్టు అనుసంధానానికి గండి కొట్టాడు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణమే చేయలే 5 సంవత్సరాల్లో. 1కి 3 సార్లు 21లో పూర్తి చేస్తామన్నాడు, 22లో పూర్తి చేస్తామన్నాడు, చివరికి 23లో పూర్తి చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా అడుగు ముందుకు కూడా పడలే పోలవరం. దానివల్ల రాయలసీమకు తీవ్రమైన నష్టం కలిగించినందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూముల కబ్జాకు కుట్ర చేస్తున్నందుకు ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల పేద ప్రజల భూములు కూడా ప్రభుత్వ అధీనం లేదంటే వైసీపీ నాయకుల భూ కబ్జాల పరమైపోయే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అన్ని రకాల రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులు కృష్ణా కానీ, గోదావరి బేసిన్ కానీ, తుంగభద్ర నది జలాల్ని కూడా తెలంగాణ రాష్ట్రాలకు కానీ పక్క రాష్ట్రాలకు కానీ దారదత్తం చేస్తూ ఉన్నాడు. పెట్రోలు డీజిల్ ధరలో ఏపీలో దేశంలో మొదటి స్థానంలో ట్యాక్సుల రూపంలో పెట్టి వసూలు చేస్తున్నందుకు దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం అయిపోయింది ట్యాక్స్ వసూల్లో, పెట్రోలు డీజిల్లో హైయెస్ట్ ట్యాక్స్లు వేసి దాని మీద ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తున్నాం. చివరగా ఇటువంటి అన్నీ కూడా ఎన్నో విషయాల్లో అబద్ధాలు చెప్పి ఒక్కటి కూడా హామీ అమలు చేయలే. సొంత చెల్లెలు పుట్టుకపై నిందలేసి తల్లి వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసేదానికి వెనకాడని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.